Hi friends, welcome to NK Nature Vlogs. ఈరోజు మీకు బెంగళూరు to విజయవాడ green feeld express Highway భాగంగా 11th package అయినటువంటి చంద్రశేఖరపురం to పోలవరం వరకు చూపించబోతున్నాను. ఇప్పటి వరకు ఎంతవరకు జరిగింది, ఎంత పెండింగ్లో ఉంది, ఈ ప్రాంతంలో వస్తున్నటువంటి బ్రిడ్జిలు ఎంతవరకు పూర్తయినవి, వాటి స్టేటస్ గురించి మొత్తం చూపించబోతున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ బెంగళూరు to విజయవాడ green feeld express Highway మొత్తం 344 కిలోమీటర్లు వస్తుంది. ఈ 344 కిలోమీటర్లని 14 ప్యాకేజీలుగా డివైడ్ చేశారు. దీనిలో 13 ఇంటర్చేంజెస్ వస్తాయండి. ఇది NH 544G కింద వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 11th ప్యాకేజీలో భాగంగా చంద్రశేఖరపురం to పోలవరం వరకు 32 కిలోమీటర్లు వస్తుంది. దీనిని 854 కోట్లతో మెగా సంస్థ దక్కించుకుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రశేఖరపురం దగ్గర జరుగుతున్నటువంటి ఇంటర్చేంజ్లో అప్డేట్స్ అండి ఇవన్నీ. ఇప్పటి వరకు ఇక్కడ గ్రావెల్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. బ్రిడ్జి పనుల వరకు పెండింగ్లో ఉన్నాయండి. గ్రావెల్ వర్క్ పూర్తవడంతో ఈ మధ్యనే తారు పనులు కూడా జరుగుతున్నవి. చూస్తున్నారు కదా, ఇదంతా తారు కూడా వేస్తున్నారు ఈ మధ్యనే. గ్రావెల్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఇటువైపు గ్రావెల్ వర్క్ కొంచెం పెండింగ్లో ఉంది, అది కంప్లీట్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఈ మధ్యన తారు కూడా వేయడం జరిగింది. ఇదంతా లాంగ్ దూరం కనిపిస్తుంది కదా, అదంతా సీఎస్పురం ఊరు అది మొత్తం. ఆ చివరన కూడా మొత్తం వర్క్ పనులన్నీ కూడా, గ్రావెల్ వర్క్ పనులన్నీ కూడా కంప్లీట్ అయినవి. లాంగ్గా కనిపిస్తుంది కదా ఆ టవర్ దగ్గర గ్రావెల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ మధ్య కాలంలోనే ఇక్కడ తారు కూడా వేయడం జరిగింది. ఫస్ట్ లేయర్ వరకు కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకా ఇది కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ లేయర్ కూడా వేస్తారంటే ఫైనల్గా అది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇంటర్చేంజ్లో భాగంగా జరుగుతున్నటువంటి వర్క్ పనులు మొత్తం సీఎస్పురం దగ్గర జరుగుతున్నటువంటి. ఇది ఇప్పుడు సీఎస్పురం నుంచి ఇటు బెంగళూరు వైపు పైకి పోవడానికి జరుగుతున్నటువంటి వర్క్లో భాగంగా పైకి వచ్చాను ఇక్కడికి, ఆ బ్రిడ్జి మీదకి. అటువైపు కనిపిస్తున్నదంతా ఇంటర్చేంజ్లో జరుగుతున్నటువంటి వర్క్ ఇదండి. ఇదంతా సీఎస్పురం దగ్గర. ఇదంతా కూడా ఆల్రెడీ ఒక లేయరు తారు వరకు వర్క్ కూడా జరిగింది. ఇంకా సెకండ్ లేయర్ వేయాల్సి ఉంది అక్కడ. ఇదంతా కూడా బ్రిడ్జి పనులన్నీ ఇక్కడ ఇంకా కంప్లీట్ కాలేదు. బ్రిడ్జి పనులు మాత్రం పెండింగ్లో ఉన్నవి. గ్రావెల్ వరకు కంప్లీట్ అయింది. ఇటువైపు చూస్తే ఇటువైపు బెంగళూరు వెళ్ళేదారండి, అది వెనక్కి లాంగ్గా కనిపిస్తుంది కదా, అదంతా బెంగళూరు సైడ్కి పోయేది. ఇటు సైడ్ అంతా ఇంటర్చేంజ్ భాగం, ఇదంతా సిఎస్పురం ఇంటర్చేంజ్. తారు వర్క్ కూడా ఒక లేయర్ జరిగింది ఇక్కడ. ఒకసారి అసలు ఏ విధంగా తారు వర్క్ జరిగిందో ఒకసారి వెళ్ళి చూద్దాము ఆ రూట్లోకి వెళ్ళి.
ఇక్కడంతా కూడా గ్రావెల్ అనేది కంప్లీట్ అయింది, తారు అనేది స్టార్ట్ అయింది. ఈ మధ్యన మేము వెళ్ళిన రోజు కూడా ఇక్కడ తారు అనేది వేస్తున్నారు. ఇదంతా చూడండి, చాలా రింగుగా రౌండ్గా వస్తుంది ఇక్కడంతా రోడ్డు. ఇంటర్చేంజ్ ఇదంతా ఇంటర్చేంజ్ ఇట్లా పైకి వెళ్తూ వస్తుంది. ఆల్రెడీ గ్రావెల్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, తారు వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా త్వరలో ఈ తారు వర్క్ కూడా ఇక్కడ కంప్లీట్ అవ్వవచ్చు. బ్రిడ్జి పనులు మాత్రం పెండింగ్లో ఉంటాయి. ఈ మొత్తం పెండింగ్ వర్క్ మొత్తం కూడా ఒక 6 నెలలు ఇక్కడ కంప్లీట్ అవుతాయని తెలుస్తుందండి. పూర్తి స్థాయిలో అయితే వర్క్ జరుగుతుంది. ఇక్కడ వరకు కూడా ఒక లేయరు తారు అనేది వేస్తున్నారు. ఇంకా సెకండ్ లేయర్ అనేది ఫైనల్గా ఇక్కడంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా అప్పుడు ఇక్కడ సెకండ్ లేయర్ అనేది వేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మొత్తం ఫస్ట్ లేయర్ మొత్తం వేసేసారు ఇక్కడ. ఇదంతా ఇంటర్చేంజ్ భాగం మొత్తం ఇదంతా సీఎస్పురం దగ్గర ఇదంతా అది. ఇప్పుడు మళ్ళీ మనము ఇంటర్చేంజ్ నుండి కిందకి దిగి వస్తున్నామండి. ఇప్పుడు కిందకి దిగి వస్తున్నట్టంటే ఇదంతా పోలవరం వెళ్ళే దారి రోడ్లోకి వస్తున్నాము. సీఎస్పురం ఇంటర్చేంజ్ దిగి వస్తున్నాం కిందకి. ఇక్కడంతా గ్రావెల్ మొత్తం పూర్తిగా కంప్లీటెడ్. నెక్స్ట్ తరువాయి ఇక్కడ దీనిపైన తారు వేయాల్సి ఉంది, వర్క్ జరగాల్సింది ఇక్కడ. ఇప్పుడు కారు వెళ్తుంది కదండి, అటువైపు సీతారాంపురం వెళ్ళే దారి ఇటు కనిపిస్తుంది కదా ఇక్కడ బ్రిడ్జి పనులు. ఇది సీఎస్పురం అవుట్కట్స్ నుండి చెరువు పక్కగా వెళ్తున్నటువంటి నేషనల్ హైవే అండి, గ్రీన్ఫీల్డ్ హైవే. ఇది సీఎస్పురం అవుట్కట్స్లో జరుగుతున్నటువంటి వర్క్ పని ఇదంతా కనిపిస్తుంది కదా దూరంగా ఊరంతా. ఇదంతా అవుట్కట్స్. ఈ అవుట్కట్స్లోంచి మనము ఇదే ఈ వైపుగా వెళ్తే టవర్స్ వైపు సీఎస్పురం చెరువు దగ్గర నుంచి మనం పోలవరం వైపు వెళ్తాము. ఇదంతా కూడా బ్రిడ్జిలన్నీ పెండింగ్లో ఉన్నాయి పూర్తిగా. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నవి. ఇక్కడ చూస్తారు కదా, ఈ బ్రిడ్జి యొక్క పిల్లర్స్ అయితే కంప్లీట్ అయినాయి. వీటిపైన గిడ్డర్స్ పెట్టాల్సి ఉంటుంది, సిమెంట్ గిడ్డర్లు. అవి పెట్టిన తర్వాత మళ్ళీ దీనిపైన మళ్ళీ స్లాబ్ కూడా వేయాల్సి ఉంటుంది. తర్వాత పెండింగ్లో ఉన్నటువంటి గ్రావెల్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తారు. ఇది ఇప్పుడు మనము సీఎస్పురం చెరువు వైపు వెళ్తున్నాము. ఈ చెరువు అమ్మటిగా కూడా ఈ హైవే రావడం జరిగింది.
కనిపిస్తుంది కదండి చెరువు ఇదంతా. ఈ చెరువు ప్రాంతం మొత్తం కూడా సుమారు 4 కిలోమీటర్ల వరకు ఈ హైవే అనేది వచ్చింది. చెరువు పక్కగా వెళ్తుంది. సుమారుగా ఒక 4 కిలోమీటర్ల వరకు ఈ నేషనల్ హైవే అనేది చెరువు పక్కగా వస్తుంది. ఇది మళ్ళీ వచ్చేసి చెరువు పక్కగా వచ్చి కనిగిరికి వెళ్ళేటువంటి దారిలో అక్కడ కలుస్తుంది. అక్కడ ఒక అండర్ పాస్ బ్రిడ్జి కూడా వస్తుందండి. అక్కడ ఈ నేషనల్ హైవే అక్కడ క్రాస్ అవుతుంది కనిగిరి వెళ్ళే దారికి. ఇది కనిపిస్తుంది కదండి, ఇదంతా కూడా వంగపాడు దగ్గర జరుగుతున్నటువంటి వర్క్. ఇదంతా వంగపాడు ప్రాంతంలో మొన్న గత వీడియోలో చూపించాను కదండి, ఒక చిన్న టన్నెల్ 350 మీటర్ల టన్నెల్ చూపించాను కదా, ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి వర్క్ ఇదంతా. ఇదంతా కూడా వంగపాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి వర్క్. ఇది కనిగిరి ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇంటర్చేంజ్ ప్రాంతం అండి ఇదంతా. అక్కడ జరుగుతున్నటువంటి వర్క్ అప్డేషన్ ఇదంతా చూస్తున్నారు కదా. ఇక్కడంతా ఇంటర్చేంజ్ యొక్క వర్క్ అంతా జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఈ ప్రాంతంలో మొత్తం తారు వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ లేయర్ వరకు పూర్తిగా కంప్లీట్ అయింది ఇక్కడ. ఇదంతా కనిగిరి మాచవరం అనే గ్రామం దగ్గర వస్తున్నటువంటి ఇంటర్చేంజ్ ప్రాంతం ఇది. చూస్తున్నట్టుగా దూరంగా ఆ వర్క్ అంతా జరుగుతూ ఉంది. కనిగిరి మాచవరం దగ్గర వస్తున్నటువంటి ఇంటర్చేంజ్ పాయింట్ ఇది. ఇదంతా కూడా గ్రావెల్ వర్క్ అయితే ఇక్కడ పూర్తిగా జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక 70% వరకు గ్రావెల్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. బ్రిడ్జిలన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జిలంతా కూడా పెండింగ్లో ఉన్నవి. గ్రావెల్ వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ ఇంకా వర్క్ కాలేదండి. గ్రావెల్ వర్క్ ఇంకా ఒక 30% వరకు జరగాల్సి ఉంది. ఈ మధ్యనే పనులు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా వర్క్ జరుగుతుంది. ఇది మొత్తం కూడా ఇంటర్చేంజ్ పాయింట్ ఉంది ఇదంతా. ఇది కింద వైపు జరుగుతున్నటువంటి వర్క్, గ్రావెల్ వర్క్ జరుగుతుంది. ఇదంతా కొంచెం పూర్తి స్థాయిలో వస్తే కానీ ఒక స్ట్రక్చర్ అనేది ఇక్కడ రావడం జరగదు. ఇంకా ఒక స్ట్రక్చర్ అనేది కనపడట్లేదు. ఇప్పుడే గ్రావెల్ వర్క్ జరుగుతుంది కదా, ఇంకా ఒక నెల రోజులు పోతే కానీ ఇక్కడ ఒక స్ట్రక్చర్ అనేది వస్తుంది, రింగ్ అనేది. మనకు అప్పుడు పూర్తి స్థాయిలో మనకు చూసినా కానీ అర్థమవుతుంది. ఇప్పుడు మామూలుగా మా గ్రావెల్ వర్క్ అయితే జరుగుతుంది. ఒక నెల రోజుల్లో ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ స్ట్రక్చర్ అనేది రావడం జరుగుతుంది. చూసారు కదండి, ఇది మాచవరం దగ్గర జరుగుతున్నటువంటి ఇంటర్చేంజ్ యొక్క వర్క్ అప్డేట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా మాచవరం దగ్గర గ్రామంలో జరుగుతుంది.
ఇదంతా కూడా మాచవరం నుంచి పోలవరం దాకా వెళ్తున్నటువంటి నేషనల్ హైవే, గ్రీన్ఫీల్డ్ హైవే అండి ఇది. ఇక్కడంతా కూడా తార్ వర్క్ అయితే ఫస్ట్ లేయర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇక్కడైతే పెండింగ్ లేదు. ఇంకా సెకండ్ లేయర్ అనేది ఇంకా ఫైనల్లో ఇక్కడంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా వేస్తారు, అది టైం పడుతుంది. ఫస్ట్ లేయర్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోని. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను.